Simple present ప్రతిరోజు చేసే పనులు. నువ్వు రోజు ఆఫీస్కి వస్తావు. You come to office every day. నువ్వు రోజు ఆఫీస్కి రావు. You don't come to office every day. Simple past జరిగిన పనులు ఈ టెన్స్లో చెప్పాలి. నువ్వు నిన్న ఆఫీస్కి వచ్చావు. You came to office yesterday. నువ్వు నిన్న ఆఫీస్కి రాలేదు. You didn't come to office yesterday. Simple future జరగబోయే పనులు ఈ టెన్స్లో చెప్పాలి. నువ్వు రేపు ఆఫీస్కి వస్తావు. You will come to office tomorrow. నువ్వు రేపు ఆఫీస్కి రావు. You won't come to office tomorrow. Simple present ప్రతిరోజు చేసే పనులు. ఆమె రోజు గుడికి వెళుతుంది. She goes to temple daily. ఆమె రోజు గుడికి వెళ్ళదు. She doesn't go to temple daily. Simple past జరిగిన పనులు ఈ టెన్స్లో చెప్పాలి. ఆమె నిన్న గుడికి వెళ్ళింది. She went to temple yesterday. ఆమె నిన్న గుడికి వెళ్ళలేదు. She didn't go to temple yesterday. Simple future జరగబోయే పనులు ఈ టెన్స్లో చెప్పాలి. ఆమె రేపు గుడికి వెళుతుంది. She will go to temple tomorrow. ఆమె రేపు గుడికి వెళ్ళదు.
She won't go to temple tomorrow.
మీరు కూడా కొన్ని వెర్బ్స్ మార్చి ఎగ్జాంపుల్స్ ప్రయత్నించండి. అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. Three tenses examples. Simple present ప్రతిరోజు చేసే పనులు. నేను రోజు కూరగాయలు తీసుకొస్తాను. I bring vegetables daily. నేను రోజు కూరగాయలు తీసుకురాను. I don't bring vegetables daily. Simple past జరిగిన పనులు ఈ టెన్స్లో చెప్పాలి. నేను నిన్న కూరగాయలు తెచ్చాను. I brought vegetables yesterday. నేను నిన్న కూరగాయలు తీసుకురాలేదు. I didn't bring vegetables yesterday. Simple future జరగబోయే పనులు ఈ టెన్స్లో చెప్పాలి. నేను రేపు కూరగాయలు తీసుకొస్తాను. I shall bring vegetables tomorrow. నేను రేపు కూరగాయలు తీసుకురాను. I shan't bring vegetables tomorrow. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.